తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల్లో భాగంగా ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ మాసములో ఒకటవ తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం తెలుసుకునే ముందు గ్రహస్థితి తెలుసుకుందాం. ఇక వృషభ రాశిలోనే గురు సంచారం చేస్తూ ఉండడం, అలాగే కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉండడం, మరియు కేతువు కన్యారాశిలో, అలాగే పంచగ్రహ కూటమి అనగా గమనించుకున్నట్లయితే ఉగాది నుంచి ముప్పై ముప్పయో తారీఖు వరకు కూడా షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడడం జరిగింది. ఉగాది మరుసటి రోజు నుంచి ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది కంటిన్యూ అవుతుంది. కాబట్టి పంచగ్రహ కూటమిలలో భాగంగా రవి, బుధ, శుక్ర, శని, రాహు. కాబట్టి ఈ ఐదు గ్రహాలు అనేటువంటివి ఈ యొక్క మీనరాశిలోనే సంచారం చేస్తున్నాయి. ఈ కారణం చేత పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి గ్రహస్థితిగతులు ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రత్యేకించి మహిళలకి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం.
గురుగారు, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో వివరిస్తారా?
ద్వాదశ రాశులలో భాగంగా రెండవ రాశి అయినటువంటి వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. రాశిలోనే గురు సంచార ప్రభావము, రా లాభస్థానంలో ఐదు గ్రహాల యొక్క కలయిక, అలాగే తృతీయ స్థానంలో కుజగ్రహ ప్రభావము, వెరసి గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉంటున్నాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఏదైతే కొత్తగా కార్యక్రమం మొదలుపెట్టాలి, కొత్త వ్యాపారం చేసుకోవాలి, లేకపోతే వ్యాపార విస్తరణ చేసుకోవాలి, ఉద్యోగం మార్పు చెందుకోవ తీసుకోవాలి అనేటువంటి వాళ్ళందరూ కూడా ప్రయత్నాలు ప్రారంభించండి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. గ్రహ స్థితిగతులు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత అన్నింట్లో కూడా మీదే విజయంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఫుడ్కు సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానీ, అన్ని రంగాల వ్యాపారస్తులు కూడా, ఇటుక, సిమెంట్, స్టీల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే సంబంధించినటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంటు, ఇట్లాంటివి అన్నీ కూడా ప్రభుత్వ రంగంతో లావాదేవీలు నడిపేటువంటి వాళ్ళు, కాంట్రాక్టర్లు, ఇలా ఒకటా రెండా అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి, ఉద్యోగార్థుల్లో ఉన్నటువంటి వాళ్ళకి సర్వ విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయము. ఈ సమయ ప్రభావం వలన అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా కుజగ్రహ సంచార ప్రభావం వలన అనుకున్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేసుకోగలుగుతారు. కాకపోతే సహచరులతో కానీ జీవిత భాగస్వాములతో కానీ ఈ కుజగ్రహ ప్రభావము అనుకూలంగా లేని కారణం చేత కొంత వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. అయినప్పటికీ కూడా మంచి జరుగుతుంది, సందేహం లేదు. అది స్వల్పమైనటువంటి ఇబ్బందులే తప్ప, తాత్కాలికమే తప్ప దీర్ఘకాలికంగా ఇబ్బందులు అనేటువంటివి ఉండవు. ఇక కేతుగ్రహ ప్రభావం అనేటువంటిది రాశి నుంచి పంచమ స్థానంలో ఉండడం, ప్రధానంగా దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. దేవతా సంబంధమైనటువంటి విషయాల్లో దృష్టిని కేంద్రీకరిస్తారు. దేవాలయ సందర్శనం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ప్రధానంగా మీరు ఎక్కువగా ఆలోచనలు అనేటువంటివి చేస్తుంటారు. దీనివల్ల వృధా కాలయాపన ఎక్కువగా జరుగుతుంది. మనసు ఒక చోట, ఆలోచన ఒక చోట, శరీరం ఒక చోట, ఈ విధంగా ఉన్నటువంటి కారణం చేత ఒక క్లమ్జీ వాతావరణం మీ యొక్క మెదడులో ఉంటుంది. కాబట్టి వాటన్నిటికీ చెక్ పెట్టే విధంగా ఉండి మీరుకు దేవత అనుగ్రహం, గ్రహస్థితి అనుగ్రహం, సంకల్ప శక్తి ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నారు వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు. మంచి రోజులు ఎప్పుడు రాకపోతాయా, ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు వస్తాయా అని చెప్పి కాగల కార్యం గంధర్వులే తీర్చినట్టుగా ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. విద్యార్థులు చక్కగా ప్రవేశ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత శాతాన్ని పొందుతారు, ఆనందంగా ఉంటారు. భవిష్యత్ కార్యాచరణ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఉద్యోగార్థులు మారాలి అనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఉద్యోగం మారే ప్రయత్నం చేయండి, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. పంచగ్రహ కూటమి ఐదు గ్రహాలు మీకు సంపూర్ణముగా యోగించేటువంటి పరిస్థితిలో ఉన్నాయని చెప్పవచ్చు. కాబట్టి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇక ప్రధానంగా వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదురుతాయి. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకి చక్కటి సత్సంతాన ప్రాప్తి గోచరమవుతుంది. కావున అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు.
ఆల్ రైట్, మరి ముఖ్యంగా మహిళలకి ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి గురుగారు.
ఇక ఈ రాశులలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుంది? మహిళలు అత్యంత ఉత్సాహంతో గత కొన్ని రోజులుగా ఏవైతే పనులు పెండింగ్లో ఉన్నాయో ఆ పనులన్నీ కూడాను పూర్తి చేసుకోవాలనేటువంటి సంకల్పంతో ఉంటారు. ఆ పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా బొటిక్, బ్యూటీ పార్లర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే సౌందర్య ఉత్పత్తుల అమ్మకాలు, లేడీ గార్మెంట్స్, క్లాత్ స్టోర్స్ నడిపేటువంటి వాళ్ళు, రెడీమేడ్స్ షోరూమ్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, అలాగే ఇంటి దగ్గర చిట్స్ వేసుకొని నడుపుకునేటువంటి మహిళలు, ఏ వ్యాపారంలో ఉన్న వాళ్ళైనా, ఏ వృత్తిలో ఉన్న మహిళలైనా, ఏ ఉద్యోగంలో ఉన్నటువంటి మహిళలకైనా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీ మాటకి విలువ ఉంటుంది. కుటుంబ సభ్యులు మీకు విలువనిస్తారు. ఇంతకుముందు కోల్పోయిన చోట మళ్ళీ మీరు ఆ గౌరవాన్ని పొందే అవకాశం ఉంటుంది. పాత మిత్రుల యొక్క కలయిక మీకు ఆనందాన్ని కలగచేస్తుంది. అన్నిటికంటే మించి ఇష్టదేవతా సందర్శన భాగ్యం మీకు ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలకి కలగబోతుంది. ఇక ముఖ్యంగా అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఏదైనా కానీ ప్రయత్నం చేయాలనుకున్నప్పుడు చక్కగా ధైర్యంతో ముందడుగు వేసి ప్రయత్ చేసే ప్రయత్నం చేయండి. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ప్రధానంగా ఇతరుల యొక్క సలహా సహకారాలు కావాలి అనుకున్నప్పుడు కొద్దిగా సహాయ సహకారాలు రాకపోవడం, మీకు మీరుగానే ప్రయత్నించి స్వయం కృషితో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాల్సినటువంటి పరిస్థితి రావడం వలన కొంత చికాకులు, అయ్యో మనకి ఇదివరకు మనకు వాళ్ళకి మనం పనిచేసాము కానీ మనకు అవసరానికి వాళ్ళు చేయలేకపోతున్నారనే భావన మీకు ఈ కుజగ్రహ సంచార ప్రభావం వలన కలుగుతుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నటువంటి కాలము. వివాహం కాని అమ్మాయిలకి వివాహం జరిగి తీరుతుంది. ఇక చూసుకున్నట్లయితే ఏతావాత చూసుకున్నట్లయితే సంపూర్ణమైనటువంటి యోగాన్ని పొందుతారని ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలకి చెప్పవచ్చు. వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని క్లుప్తంగా తెలియజేసుకుందాం. ఎంతటి వాళ్ళకైనప్పటికీ కూడా దేవత అనుగ్రహం తప్పనిసరి. మన ఎంత స్వయం కృషి ఎంత గొప్పగా ఉన్నా దేవతా అనుగ్రహం ఉంటేనే ఆ పనులలో మనకు విజయాన్ని పొందుతాం. కాబట్టి ఇట్టి దేవతా అనుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో కాశీక్షేత్రంలో క్షేత్రపాలకుడు కాలభైరవుడు, ఆ కాలభైరుని యొక్క అనుజ్ఞ మేర ఈ ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు నుంచి సంవత్సరం పాటు ఒక్కొక్క నెల ఒక్కొక్క క్షేత్రంలో మీ జాతకరీత్యా మీ యొక్క సంకల్పం నెరవేరడం కోసం సంకల్ప సిద్ధి హోమాలు మరియు మీరు మీ కుటుంబ సభ్యుల జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవడం కోసం సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు పన్నెండు నెలల పాటు ఇట్టి మహత్తర కార్యక్రమంలో జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు విజయం పొందుతారని చెప్పవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక మనం మొదలు పెడదాం. ఒకటో తారీఖు రోజున ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి. కాబట్టి ఖర్చుల్ని అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయండి. వృధా కాలయాపన, అనవసరమైనటువంటి ప్రయాణాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మానసికంగా ఆందోళన ఉంటుంది. ఇక రెండు మూడు తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ఆనందకరమైనటువంటి స్థితి ఉంటుంది. కుటుంబ సభ్యులతో విందులు వినోదాల్లో పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక నాలుగు ఐదో తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు కానీ, ధన నష్టం కానీ, అలాగే అనవసరంగా సంఘంలో మీరు మాట జారడం వల్ల కొత్త సమస్యలు చిక్కులు ఎదుర్కొంటారని చెప్పవచ్చు. ఇక ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇతరుల సలహాలు సహాయ సహకారాలతో మీకున్నటువంటి సమస్యలు పూర్తి చేసుకుంటారు. అలాగే ప్రధానంగా గమనించాల్సినటువంటిది జీవిత భాగస్వామి కానీ, వ్యాపార భాగస్వామితో కానీ, లేదా ఎవరితో కలిసి పనిచేస్తుంటారో వాళ్ళ మధ్య కొంత పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ధనపరమైనటువంటి నష్టములంటూ ఏమీ లేవు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక తొమ్మిది పది మరియు పదకొండు పన్నెండు పదమూడు ఈ రోజులలో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి.
అలాగే వాహన మరమ్మతులకి, గృహోపకరణాలకి ఎక్కువగా ఖర్చులు అవుతాయి. మీ ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాలి. ఔషధ సేవన చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీకు ప్రధానంగా మనస్సు సంతోషం లేకుండా వృధా కాలయాపన ఎక్కువగా జరుగుతుందని చెప్పవచ్చు. ఇక పద్నాలుగు పదిహేను తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా రాని బాకీలు వసూలు అవడము, ధనపరమైనటువంటి సమస్యలన్నీ తిరిగిపో తీరిపోవడము, అన్ని విధాలుగా సమస్యలు తీరి ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు.
మరి ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఇరువురికి కూడా ఎలా ఉంటుందో చెప్పారు కదా, మరి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ ఫాలో అవుతే బాగుంటారు అది కూడా ఒకసారి చెప్పండి గురుగారు.
ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా సమస్యల పరిష్కారం కోసం ప్రతినిత్యము కూడా లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటే చాలా మటుకు సమస్యలు తీరుతాయి. అలాగే కాశీక్షేత్రంలో కాలభైరుని యొక్క అనుజ్ఞ మేరకు ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున జాతకరీత్యా ఉన్నటువంటి అన్ని సమస్యల నివారణకి సంకల్ప సిద్ధి, సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి సంవత్సరం పాటు జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.
చాలా సంతోషం అండి. వృషభ రాశి వారికి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉంటుందో వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.